Welcome to Clue Today News. Press meet లో పాల్గొన్న బిఎస్పీ రాష్ట్ర జిల్లా నాయకుల రాష్ట్ర అధ్యక్షులు Mandu Prabhakar, central state coordinators Nishani Ramachandra, advocate Nagilla Dayanandarao, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివరామకృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ ముదిరాజ్, గుండెల ధర్మేందర్, అంతటి నాగన్న, జిల్లా ఇన్ఛార్జీలు మీసమోళ్ల యూసెఫ్, పృథ్వీరాజులు, జిల్లా అధ్యక్షులు రామచంద్ర, జిల్లా ప్రధాన కార్యదర్శి హర్ష ముదిరాజ్, వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు మిదె మహేష్, అసెంబ్లీల ఇన్ఛార్జీలు కొత్తపల్లి కుమార్, వెంకటేష్, ఆంజనేయులు, కృపానందం, మోహన్ రెడ్డి, అసెంబ్లీల అధ్యక్షులు కళ్యాణ్, కురుమయ్య, మల్లన్న, బాలు, నాయకులు మీడియా శ్రీనివాస్, నాగేష్, భాస్కర్, నాగరాజు, మహేష్, రాజేష్ మరియు వివిధ జిల్లాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చినప్పటి నుండి మహిళల పైన అత్యాచారాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి జిల్లాలోనే వరుసగా మహిళల పైన అత్యాచారాలు జరగడం అత్యంత సిగ్గుడం, ఇది సిగ్గుచేటు. తక్షణమే ప్రభుత్వం స్పందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు చేత కాకపోతే మీరు రాజీనామా చేయండి, అంతేగాని లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయకపోవడం, మహిళలకు రక్షణ కల్పించకపోవడం ఇది దురదృష్టకరమైన చర్యగా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తా ఉంది. అసమర్థతకు ఇదే నిదర్శనం. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో హోంమంత్రిని నియమించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను నియంత్రించాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి లా అండ్ ఆర్డర్ వైఫల్యం చెందుతుంది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి, మంత్రులకు కమిషన్ల మీద ఉన్న కక్కుర్తి, సంపాదన ఉన్నటువంటి శ్రద్ధ మరి రాష్ట్ర ప్రజలపైన లేకపోవడం నిజంగా సిగ్గుచేటు. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసి మహిళలపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలను నియంత్రించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఈరోజు నాగర్ కర్నూలులో ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా సభాముఖంగా జై భీమ్ తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు అనేకము అనేకము చెప్పుకుంటూ పోతే మనకు ఈ రోజంతా సరిపోదు. అంత దుర్భరమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆ యువత మద్యానికి బానిసలై అనేక ఆకృత్యాలకు, అత్యాచారాలకు పాల్పడుతూ ఉన్నారు. గంజాయి విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో నలుమూలలు లభిస్తుంది. మద్యాన్ని కూడా ఏరులై పారే విధంగా ఎక్కడ పడితే అక్కడ సమయానుసారం లేకుండా ఏ క్షణమైనా లభించే విధంగా ఈ ప్రభుత్వం వైఫల్యం మూలంగా జరుగుతుంది. దీని కారణంగానే రాష్ట్రంలో అనేక చోట్ల అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. నగరంలో నడిబొడ్డులో కూడా మాకు ఖచ్చితంగా వారంలో ఒక హత్య జరుగుతూ ఉంది. అత్యాచారాలకు అంతే లేకుండా పోయింది. మరి ఈ విధంగా జరుగుతూ ఉంటే ఏ విధంగా మరి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను సహిస్తూ ఊరుకోవడం అనేది జరగదు. బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా వారిని నిలదీస్తుంది, ఎండగడుతుంది. మేము ప్రజలకు అండదండలు అందిస్తాము. ఎక్కడ కూడా ఏ సంఘటన జరిగినా వారికి బాసటగా నిలబడతాము. ఈ జరిగినటువంటి ఈ ఘోరాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తక్షణమే అన్ని శాఖలు ఆయన దగ్గర పెట్టుకొని ఒక నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా అంటే ప్రజలు ఊరుకోరు. ప్రజలకు అండదండలు అందించి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మేము మా పోరాటాలు కొనసాగుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఆ సందర్భానికి మద్దతుగా వచ్చినటువంటి రాష్ట్ర కార్యవర్గానికి అందరికీ జై భీములు తెలియజేస్తూ, అలాగే పత్రికా సోదరులందరికీ ఈ యొక్క ఉద్యమ జై భీములు తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే మొదలైందో ఆ రోజు ఆయన నామినేషన్ పత్రాలు అక్కడ అదే గుడిలో పెట్టి పోయి నామినేషన్ వేసిండంట. మరి అటువంటి టెంపుల్ దగ్గర ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనే నిగ్గు పెట్టకుండా నిద్రావస్థలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మీరు మేల్కొనండి. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుస హత్యలు, వరుస హత్యాయత్నాలు జరుగుతుంటే నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తే ఇది సరైన చర్య కాదు. దీనికి ప్రజలే సమాధానం చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ప్రెస్ మీట్కు హాజరైనటువంటి మీడియా మిత్రులకు, press and print and electronic media బంధుమిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో హాజరవుతున్న బహుజన ఉద్యమకారులందరికీ ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ, మొదటగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ప్రస్తుతం ఈ హాల్లో ఉన్నటువంటి నాయకులు, ఉద్యమకారులు, ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఉన్నటువంటి మీడియా బంధువులతో పాటు నాగర్ కర్నూలు ప్రజలందరికీ సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న గారు కింది కులాల కోసం, కింది కులాల రాజ్యాధికారం కోసం నాడు ముస్లిం రాజులను, నాటి పాలకులను ఎదిరించి పదహారు వందలలోనే పదహారు వందల డెబ్బైలలోనే గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఆ రోజులలో కుల వృత్తులు తప్ప ఏ వృత్తులు చేయొద్దు, రాజ్యం ఏలడం అనేది మనకు సంబంధం లేని ఒక అంశంగా ఉన్న రోజులలో కుల వృత్తిని, తాటి గీతను అంటే గౌడ కులానికి సంబంధించిన కుల వృత్తిని పక్కన పెట్టి రాజ్యాధికారాన్ని సాధించడం, రాజ్యాన్ని ఏలడమే నా వృత్తిగా నేను చేపడతానని ముందుకొచ్చి అతి కొద్ది మందితోటి మొదలయ్యి గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారికి మా పార్లమెంట్ సభ్యుల ద్వారా దీన్ని అత్యంత కీలకంగా మేము ప్రస్తావించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయనున్నాం. ఇంతకుముందు హెచ్సియులో రోముల రోహిత్ వేముల విషయంలో జరిగిన ఘటనను కూడా కాంగ్రెస్ కావచ్చు, మిగతా రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా రోడ్ల మీద రోడ్ల మీద నాటకాలు చేసిండ్రు, డ్రామాలు వేసిండ్రు తప్ప పార్లమెంట్లో ఈ న్యాయం వేముల రోహిత్ విషయంలో న్యాయం జరగడానికి ఏ ఒక్కరు కృషి చేయలేదు. వీళ్ళు ఈ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో కూడా బయట ఆడే డ్రామాలన్నీ కూడా అగ్రకుల రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళు సంపన్నుల కోసం, పెట్టుబడిదారుల కోసం ఏవైతే ఈ భూములను కబ్జా చేయాలని చూస్తున్నారో ఇది చాలా దుర్మార్గమైన చర్య. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఎల్పిజి లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెల్లమెల్లగా ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడానికి వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ నే ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అదే విధానాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తూ వచ్చి ప్రభుత్వం పరమైనటువంటి దద్దమ్మలు మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఏ ఏ రంగాలను, ఏ ఏ డిపార్ట్మెంట్లు అయితే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, ఎక్కువ మంది అత్యాచారాలు చేయబడుతున్నారో, అది గురుకుల విద్యా సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వైఫల్యాలు కనబడుతున్నాయి, విద్యాశాఖ వైఫల్యాలు కనబడుతున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యాలు కనబడుతున్నాయి. ఏం చేస్తున్నారు మీరు? యువతను మత్తులో దించుతున్నారు. యువతకు గంజాయి ప్రతి పల్లెల్లో గల్లీ గల్లీకి గంజాయి లభ్యమవుతుంటే నువ్వు చేత పట్టుకున్నటువంటి నీ కంట్రోల్, నీ నీ దగ్గర ఉన్నటువంటి పోలీస్ శాఖ ఏం పనిచేస్తుందో మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది డియర్ ముఖ్యమంత్రి గారు. గల్లీ గల్లీకి గంజాయి, గల్లీ గల్లీకి గంజాయి. ఆనాడు నువ్వు ఎన్నికల నినాదం ఇయ్యంటివి, గల్లీ గల్లీకి గంజాయి సప్లై చేస్తాము నాకు ఓటేయండి అని. అప్పుడు చెప్పేటోళ్ళం నీ కథ ఏందో. కానీ ఈరోజు నువ్వు చెప్పకున్నా కానీ గల్లీ గల్లీకి గంజాయి సప్లై చేస్తే ఈరోజు యువత గంజాయి మత్తులో తాగిన మైకంలో కన్న తల్లిని కూడా మానభంగం చేస్తుంటే నువ్వు కళ్ళు మూసుకొని చూస్తున్నావా? నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ నీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తున్నావు? నీతోటి ఏం చేతనైతే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకున్నావు? నీ విద్యాశాఖ నడపరాదు. నీ విద్యాశాఖల అక్కడ చక్కగా పురుగులు అన్నం పడుతుందని, లేకుంటే మాకు అన్నం చక్కగా లేదంటే అప్పుడు మెను మార్చి అప్పటికప్పుడు ఏదో చేసి ఏదో చేసినట్టు చేసినాం అనిపించుకోవడానికి చేతులు దులుపుకున్నారు. ఇవాళ అడుగడుగున అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేదు. చివరికి నువ్వు ఏ టెంపుల్ నుంచి అయితే నీ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి పూజలు చేయించి అక్కడి నుంచి పవిత్రంగా భావించిన టెంపుల్ ఉన్నదో ఆ టెంపుల్కు దైవ దర్శనానికి వచ్చినటువంటి మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేదు అని అంటే నీ వైఫల్యం ఎంతున్నది, నీకు హోమ్ డిపార్ట్మెంట్ యొక్క వైఫల్యం ఎంతున్నది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. మీరు నాకైతే అర్థమైతలేదు. ఇవాళ బీసీ మహిళలను, ఎస్సీ మహిళలను, ఎస్టీ మహిళలను టార్గెట్ చేసి ఇట్లా ఈ సంఘటనలు జరుగుతున్నాయని అనుమానం వస్తుంది. షాద్ నగర్ లో ఎస్సీ మహిళ మీద అత్యాచారం జరుగుతుంది, అత్యాచారం ఇక్కడ ఏకంగా మానభంగాలు జరుగుతాయి. ఇంకొక మన ఎస్టీ మహిళ కొల్లాపూర్లో ఎస్టీ మహిళను పది రోజుల పాటు నిర్బంధించారు. ఆమె ఆమెమో గిరిజన మహిళ, ఇక్కడ ఉన్నటువంటి షాద్ నగర్లేమో షాద్ నగర్లేమో రాష్ట్రంలోని బహుజనులందరి తరఫున నేను నివాళులు అర్పిస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కూడా కింది కులాల వాళ్ళు, బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఈ అగ్రకుల సంపన్న పార్టీల కబంధ హస్తాలలో చిక్కుకొని దశాబ్దాలుగా విలవిలలాడిపోతున్నారు. తెలంగాణ రైతాంగ పోరాటంతో మొదలు మొదలుకొని ఆ తర్వాత అనేక ఉద్యమాలు జరిగినాయి. మలిదశ తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా మనం ఎంతో ఆశతోటి తెలంగాణ ఉద్యమంలో మనం పాల్గొని పన్నెండు వందల మంది పిల్లలు అమరులైపోయిండ్రు. ఉద్యోగాల కోసం మనం ఆందోళనతోటి కొట్లాడితే ఏమీ రాదు అన్నారు. ఉద్యోగాలు మన తెలంగాణ రాష్ట్రం వస్తే కావలసినన్ని ఉద్యోగాలు, ఇంటికో ఉద్యోగం అని నమ్మబలికినటువంటి దొరలు ఈరోజు పిల్లల ఉసురు పోసుకొని అదే దొరలు, అదే దొరల సంతతికి చెందినటువంటి వాళ్ళు ఏ దొరైతేనేమి ఆయన కూడా దొరే కదా అని చెప్పి ఈరోజు గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలను కూడా వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని అనేక అవత అవకతవకలకు పాల్గొని దశాబ్దాలుగా ఎంతో వేచి చూసి, ఎంతో కష్టాన్ని కోర్చి, ఎంతో డబ్బులు పెట్టి ప్రిపేర్ అయినటువంటి విద్యార్థి లోకానికి, యువ అంటే నిరుద్యోగ లోకానికి ఈరోజు నిరాశ మిగిల్చినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగితను పెంచిందని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నిరుద్యోగులను మరి వాళ్ళ ఉసురు తీసుకునే విధంగా ఇవాళ ఫలితాలు, గ్రూప్స్ యొక్క ఫలితాలు రావడం, నిరుద్యోగ యువతంతా కూడా నిరసన తెలియజేయడం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నివ్వరపోయి చాలా బాధతో చూస్తున్నారు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం అనుకోలేదు కాంగ్రెస్ అని చెప్పి బాధపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము జారుడు బల్ల మీద ఉన్నది మిత్రులారా. కాంగ్రెస్ ప్రభుత్వం జారుతుంది, కిందికి పడిపోతుంది, ఇక అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం క్లోజ్. ఇక మున్ముందు మళ్ళీ లేచే పరిస్థితి అయితే లేదు. అంతేకాదు మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రంగా ఏదైతే విద్యార్థులు ఉద్యమం చేస్తున్నారో, సెంట్రల్ యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడుతున్నారో, అక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర యూనిట్ తరఫున మేము మద్దతు తెలియజేస్తున్నాం. మరి ఎస్సీ ఎస్టీ బీసీల మీద, ఆ మహిళల మీద ఇంత అత్యాచారాలు జరుగుతుంటే, మానభంగాలు జరుగుతుంటే మీరే కళ్ళు మూసుకున్నారా? మీరే డ్రామాలు చూస్తున్నారా? ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతం నుంచి సంబంధించినటువంటి షాద్నగర్ నీదే, మీ ఇలాకా ముఖ్యమంత్రి గారు. మీరు ఇక్కడ నుంచి రాజకీయ ఓనమాలు దిద్దుకొని రాజకీయ ప్రస్థానం ఇక్కడ నుంచి మొదలుపెట్టిండ్రు. ఆ పక్కకున్నటువంటి మన కొడంగల్ ప్రాంతం నుంచి మీరు వచ్చిండ్రు. మరి ఏం చేస్తున్నట్టు? మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే, మహిళలను మానభంగాలు చేస్తుంటే, యువత మత్తుకు బానిసలైపోయి విచక్షణ కోల్పోయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే నీ దగ్గర హోమ్ మినిస్టర్ పెట్టుకొని ఏం పని చేస్తున్నావు? నేను ఈ సందర్భంగా మీరందరూ కూడా అంటే దీనికి బాధ్యత వహించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మహిళలకు క్షమాపణ చెప్పాలి, మహిళలపై దాడులు జరుగుతున్నటువంటి దాడులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు క్షమాపణ చెప్పాలి. మరొక వైపు యువతకు మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా యువతకు గల్లి గల్లీకి గంజాయి సప్లై చేస్తున్నారు కూడా మీరు యువతకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, బీసీలకు యాభై ఆరు శాతం ఉన్నారు బీసీలు అని తెలిసి చెప్పింది నువ్వే, సామాజిక న్యాయం అంటున్నావు. మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం అనేది సామాజిక న్యాయం ఎట్లవుతుందో దాన్ని కూడా మీరే చెప్పాలి. కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే భారతదేశంలో ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్లకు అన్ని రంగాలలో వాటాలు పంచించేటువంటి ఒక నినాదంతో, ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. మీరు చెప్పే మాటలన్నీ మాటల వరకే పరిమితం, చేతల కాడికి వచ్చే వరకు దుర్మార్గంగా మీరు దుర్మార్గమైన తప్పుడు విధానాలు అని, అసత్య ప్రచారాలు, అబద్ధ మాటలని మీరు ప్రజలను వంచడం అనే విషయము తేటతెల్లమవుతుంది. ప్రజలు గ్రహించారు మాటలను. మీరు వెంటనే బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ తెలంగాణలో ఇవ్వాలి. మీరు బీజేపీని నమ్మి కాదు, వెంటనే ఇక్కడ స్థానిక సంస్థలలో మీరు చెప్తున్నట్టు ఆర్డినెన్స్ తీసుకొస్తారా, లేకుంటే ఏ చట్టం తీసుకొచ్చి మీరు అమలు చేస్తారో మీరు అమలు చేసి తీరాల్సిందే ఇక్కడ యాభై ఆరు శాతం రిజర్వేషన్లను. అదేవిధంగా మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున జాతీయ స్థాయిలో కులగణన జరిపించాల్సిందిగా మేము బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ నెహ్రూ హయాంలో బీసీ జాబితాను తీయకుండా అడ్డుకొని బీసీలకు రిజర్వేషన్ అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ ముక్కు భూమికి రాకి ఇక్కడ యాభై ఆరు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బీసీలకు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినా కానీ వాళ్ళేం కాంతిశీకులా, వాళ్ళేం విదేశీయులా అనే మరి ఏ ఆలోచన చేస్తుందో, మాకు మా బీసీలకు మీరు ఎందుకు ఈరోజు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నారు? ఇది మాకైతే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మెజారిటీ ప్రజలకు ఇవ్వడం ద్వారా మీకు సీట్లు ఖాళీ అవుతాయి కాబట్టి మీరు దానికి అడ్డుపుల్ల వేస్తున్నారు. మేము ఊరుకుండేదే లేదు. చట్టసభలలో బీసీలకు న్యాయంగా దక్కాల్సిన వాటా ప్రకారంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఖచ్చితంగా మేము పోరాటం చేసి సాధించుకుంటాం. మిమ్మల్ని గద్దెదించైనా మేము బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్లు ఇచ్చేందుకు బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ, ఉన్న అసలైన ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో బీసీల నాయకత్వంలో బీసీల హక్కుల కోసం మేమెంతో మాకంతా వాటా, మాకు న్యాయంగా మా జనాభా ఎంతున్నదో ఆ జనాభా ప్రాతిపదికన మాకు న్యాయం దక్కాలే, చట్టసభలలో మాకు అంతే రిజర్వేషన్ కావాలని ఈరోజు బీసీలు బహుజనులు ఉద్యమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఒక ఉద్యమంగా దాన్ని మార్చడం కోసం, బీసీల చైతన్యాన్ని, పోరాటాన్ని డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చారని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇది పెద్ద కుట్ర. ఎందుకంటే యాభై ఆరు శాతంగా ఉన్నటువంటి బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం అనేది జనాభా ప్రాతిపదికన ఏ రకంగా సామాజిక న్యాయమో, మరి ఏ పద్ధతి ప్రకారంగా ఏ ప్రాతి ఏ ప్రాతిపదికన నలభై రెండు శాతం కేటాయించారో ఇప్పటి వరకు కాంగ్రెస్ పెద్దలు చెప్పడం లేదు. ఇవాళ తాంబూలం ఇచ్చాం తన్నుకు సావండి అని ఢిల్లీకి పంపించాం బిల్లు అంటున్నారు. మరి ఢిల్లీ పెద్దలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఆనాడు మండల్ కమిషన్ సిఫారసులకు వ్యతిరేకంగా పనిచేసిన భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీ బిల్లుకి ఎట్లా ఆమోదం తెలుపుతుందని మీరు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. ఆనాడు విపి సింగ్ ప్రభుత్వానికి మండల్ కమిషన్ అమలు చేసిన పాపానికి బీపీ సింగ్ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ మద్దతు ఉపసంహరించింది. మద్దతు ఉపసంహరించుకున్న విషయం మీకు తెలియదా? భారతీయ జనతా పార్టీ యొక్క రాజకీయ పాలసీ మీకు తెలియదా? మండల్ కమిషన్ వ్యతిరే వ్యతిరేకంగా కమండల్ యాత్ర చేసినటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలు తెలిసి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఆ బిల్లును ఆమోదించది, మేమైతే అక్కడికి పంపించామని మీరు చేతులు దులుపుకోవడం కోసం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర బీసీలను మోసం చేయడానికి మీరు ఒక తూతు మంత్రంగా బిల్లు పంపించారే తప్ప మీరు చట్టసభలలో ఆ బిల్లు ఆమోదం పొందడానికి మీ రాహుల్ రాజీవ్ గాంధీ, మీ రాహుల్ గాంధీ కానీ, మీ సోనియా గాంధీ కానీ, మీ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఆ బిల్లుకు ఏ రకమైన ఒక ఉద్యమాన్ని రూపొందించి ఒక ఉద్యమాన్ని కార్యక్రమాన్ని రూపొందించి ఏమైనా పోరాటం చేస్తున్నారా? చాలా దుర్మార్గమైన విషయం, ప్రజలను తప్పుదోవ పట్టించుతున్నారు. ఇకపోతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి ఈరోజు పేద ప్రజలకు విలువైనటువంటి విద్యను దూరం చేసే కుట్రతోటి సాగుతుంది. లేదనంటే అక్కడ ఉన్నటువంటి అంటే కాలుష్యం నుంచి ప్రజలను కాపాడాల్సినటువంటి చెట్లను, బయోడైవర్సిటీని కాపాడాల్సిన మీరు ఇవాళ అక్కడ చెట్లను నరికి అక్కడ భూములను కాంక్రీట్ జంగల్గా తయారు చేసి ప్రజల ఆరోగ్యాన్ని మీరు దెబ్బతీయడం కొరకు చేస్తున్నటువంటి కుట్రల ద్వారా మీరు కార్పొరేట్ వైద్య సంస్థలకు జేబులు నింపడానికి మీరు కుట్ర చేస్తున్నారు. అదేవిధంగా కార్పొరేట్ వ్యక్తులకు ఆ భూములు కట్టబెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయాలనుకుంటున్నారు. ఈ కుట్రలను మేము ఎంత మాత్రం సాగనీయం. తెలంగాణ ప్రజాస్వామిక వాదులందరం ఏకమయ్యి మీ కుట్రలను ఖచ్చితంగా తిప్పికొడతామని నేను హెచ్చరిస్తున్నాను. వెంటనే మీ చుట్టూ సుడిగుండంగా ముందుకు సుడిగుండమై బహుజన ఉద్యమం సుడిగుండంగా మిమ్మల్ని ముంచేస్తుందని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాగర్ కర్నూలు మిత్రులకు.